ప్రవాస భారతీయులే మా బ్రాండ్ అంబాసిడర్లు అంటున్న మంత్రి నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబుపై ఉన్న నమ్మకమే తమకున్న బ్రాండింగ్ అని అన్నారు. రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలను ప్రోత్సహిస్తున్నాం. మీరంతా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి. నాన్ రెసిడెంట్ ఇండియన్లే మా బ్రాండ్ అంబాసిడర్లు. జగన్ హయాంలో 5 ఏళ్లలో అభివృద్ధి పరంగా రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని భర్తీ చేయాలనేదే మా ఆలోచన అని స్పష్టం చేశారు. సింగపూర్లో నిర్వహించిన కార్యక్రమంలో నారా లోకేష్ మాట్లాడారు. చంద్రబాబు అరెస్టు తర్వాత మనకెందుకు ఈ సమస్యలని నా భార్య బ్రాహ్మణి వారించింది. హైదరాబాద్, ప్రపంచ దేశాల్లో ఉన్న IT నిపుణులు వేల మంది చంద్రబాబుకు మద్దతుగా రోడ్లపైకి వచ్చి మాకు ధైర్యాన్ని ఇచ్చారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టేందుకు గత ఎన్నికల్లో మీరంతా సెలవులు పెట్టి వచ్చి పడిన తపనను నేను చూశానని చెప్పారు. సింగపూర్లో ఉద్యోగులుగా ఉన్న మీరు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి పారిశ్రామికవేత్తలుగా మారే అవకాశాలు ఉన్నాయని నారా లోకేష్ వ్యాఖ్యానించారు.
తెలుగువారి ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అసలు తెలుగు సత్తా ఏంటో దేశానికి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు తెలుగుల్ని మద్రాసి అనేవారు. అది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, లేదు మేము మద్రాసీలు కాదు, తెలుగులు అనేది ఒకరు ఉన్నారు అని ఢిల్లీకి వినిపిస్తాం జరిగింది. అదే స్ఫూర్తితో ప్రపంచానికే తెలుగు సత్తా చూపించింది మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. 1994లో చాలా మంది అన్నారు కంప్యూటర్ అన్నం పెడుతుందా అని. పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని అనేక విమర్శలు చేశారు. ఈ రోజు వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎక్కడ చూసినా తెలుగులు ఉన్నారంటే, ప్రత్యేకంగా IT రంగంలో ఉన్నారంటే ఆ క్రెడిట్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ప్రపంచంలో తెలుగు వాళ్ళు శాసిస్తున్నారంటే దానికి కారణం ఒక విజనరీ. ఆ విజనరీ పేరే చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు 30 లక్షల మంది తెలుగువారు ఉన్నారు. ప్రత్యేకంగా ఫార్ ఈస్ట్ లో 3 లక్షల మంది ఉన్నారు. ఈరోజు సింగపూర్లో జరుగుతున్న తెలుగు డయాస్పోరా మీటింగ్ లో మనం ఒక్కసారి చూస్తే మలేషియా నుంచి, ఇండోనేషియా నుంచి, ఫిలిప్పీన్స్ నుంచి, ఫార్ ఈస్ట్ నుంచి పెద్ద ఎత్తున తెలుగువారు తరలి వచ్చారు. అదే మన తెలుగువారి పవర్, అదే మన తెలుగువారి సత్తా. కష్టపడి చదువుకుని ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం దేశం మొత్తం వెళ్ళారు తెలుగువారు. ఈరోజు సింగపూర్లో మీరున్నా కూడా మీ మనసు ఎప్పుడూ ఆంధ్ర వైపే ఉంటుంది. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాష్ట్రంలో రాజకీయాల గురించి కూడా నాకన్నా మీకే బాగా తెలుసు. మీలో చాలా మందికి మీ దగ్గర నా నంబర్ ఉంది. ఇప్పుడు కూడా నాకు వాట్సాప్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తా ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాలు మనందరం చూసాం. ఒక సైకో పాలన మనందరం చూసాం, ఒక విధ్వంస పాలన మనందరం చూసాం. అందుకే మీరందరూ ఎన్నికలు జరిగే సమయానికి పెద్ద ఎత్తున తిరిగి వచ్చి, కొంతమంది అయితే ఒక నెల నుంచి 6 నెలలు సెలవు పెట్టి కేవలం దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టేదానికి కష్టపడినందుకు నేను మీ అందరికీ శిరసు వంచి ఈ రోజు నమస్కరిస్తున్నాను. జీవితంలో కొన్ని సంఘటనలు మనలో మార్పు తీసుకొస్తాయి. నా జీవితంలో అలాంటి సంఘటన చంద్రబాబు నాయుడు గారి ఇల్లీగల్ అరెస్ట్. 53 రోజులు ఆయన్ని బంధించినప్పుడు ఒక దశలో బ్రహ్మని నేను కూర్చుని మాట్లాడుకున్నాం. బ్రహ్మని నన్ను అడిగింది, గౌరవంగా పెరిగిన కుటుంబం, ఏనాడు తప్పు చేయని కుటుంబం, ఈరోజు పెద్దాయన జైల్లో ఉన్నారే, ఇదంతా మనకు అవసరమా అని ఆమె నన్ను అడిగింది. కానీ అదే రోజు హైదరాబాదులో గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ జరిగి 45,000 మంది IT professionals వచ్చి, ఎస్ మేము చంద్రబాబు నాయుడు గారితో నిలబడతామని చెప్తాం జరిగింది. అంతేకాకుండా సింగపూర్లో ఉన్న భారతీయులు, తెలుగులు, చంద్రబాబు నాయుడు గారు మేము అండగా ఉన్నాం, మీరందరూ బయటకు వచ్చి ఆనాడు నిలబడ్డారే, అదే మాకు కొండంత ధైర్యం. ఆ రోజు నుంచి మేము నిర్ణయించుకున్నాం, తిరిగి మళ్ళీ కష్టపడాలా, తెలుగు జాతి కోసం సేవ చేయాలా, అన్ని రంగాల్లో తెలుగు జాతి నంబర్ 1 ఉండే వరకు కష్టపడాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. కేవలం మీరేదో బయటికి వచ్చారు, మాకు అండగా నిలబడ్డారు మీరు అనుకోవచ్చు, కానీ మాకు అది కొండంత బలంగా నిలబడింది, మాకు ధైర్యం ఇచ్చింది.